యాక్చువల్లీ వాటి గురించి ఏం తెలియదు అనమాట. కంప్లీట్ జీరో నాలెడ్జ్. అంటే ఎట్లా ఏంటి ఏమవుతుందని తెలియకుండానే కేజీ అయితే కావాలని నా హస్బెండ్ అడగంగానే తీసుకున్నాం. యాక్చువల్లీ ఏమైందంటే Diwali celebrations అయితే స్టార్ట్ అయినాయి కదా, నేను ఈవినింగ్ క్రాకర్స్ కొందామని ఒక స్టోర్కి వెళ్ళాం. అక్కడ ఒక ఆఫర్ ఉందన్నమాట, కేజీ కొంటే 700 అని. ఇంకా నా హస్బెండ్ అన్నీ సపరేట్గా కొన్ని ఎక్కువ ఖర్చు పెట్టే కంటే ఇట్లా కేజీ ఆఫర్లో అన్నీ తీసుకుంటే అయిపోతుంది కదా 700తో అని చెప్పి అనగానే వెళ్ళి చూసినాం. బట్ ఆ కేజీ ఆఫర్లో మాకు భూచక్రాలు ఇంకా కాకర పువ్వొత్తులు రావని చెప్పి చెప్పినారనమాట. అండ్ ఆ కేజీ ఆఫర్లో కూడా ఏవో పెద్ద పెద్ద ప్యాకింగ్ బాంబులు ఉన్నాయన్నమాట. వాటిని ఎలా యూజ్ చేయాలనేది కూడా నా హస్బెండ్కి తెలీదు. బట్ కేజీ ఆఫర్ సేల్లోనివే కావాలంట నా హస్బెండ్కి. ఓకే అని చెప్పేసి వాళ్ళని కొన్ని అడిగి ఎట్లా కాల్చాలి, ఏమవుతుంది ఏంటని తెలుసుకొని కొన్ని తీసుకున్నాం. ఎందుకంటే చిటితల్లి ఉంటుంది, ఇంకా పెద్ద పెద్ద బాంబుల సౌండ్స్ వస్తే భయపడిపోతుంది అండ్ పొల్యూట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా తెలుసుకొని కొన్ని ఐటమ్స్ అయితే తీసేసుకున్నాం. వాటిని ఎలా కాలుస్తాడు ఏంటనేది చూడాలి. అండ్ స్విగ్గీలో కొన్ని దివి డెకరేటివ్ ఐటమ్స్ అయితే తీసుకున్నాం, చాలా బాగున్నాయి, మీకు చూపిస్తాను. ఇన్ కేస్ మీకు కావాలంటే గో ఫర్ it.